బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రధాని మోదీ కాళ్లను తాకి రాష్ట్ర ప్రజల్ని అవమానించారని prashant kishor విమర్శించారు. అధికారంలో కొనసాగడం కోసమే ఆయన అలా చేశారని ఆరోపించారు. తాను గతంలో నితీష్తో పనిచేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం వేరని, అప్పుడు ఆయన తన మనస్సాక్షిని అమ్మకానికి పెట్టలేదని అన్నారు. ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా వ్యవహరిస్తున్నప్పటికీ ఈ అవకాశాన్ని ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడుకోవట్లేదని prashant kishor తెలిపారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రధాని మోదీ కాళ్లను తాకి రాష్ట్ర ప్రజల్ని అవమానించారని prashant kishor విమర్శించారు. ఇక అధికారంలో కొనసాగడం కోసమే ఆయన అలా చేశారని ఆరోపించారు. తాను గతంలో నితీష్తో పనిచేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం వేరని, అప్పుడు ఆయన తన మనస్సాక్షిని అమ్మకానికి పెట్టలేదని అన్నారు. ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా వ్యవహరిస్తున్నప్పటికీ ఈ అవకాశాన్ని ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడుకోవట్లేదని prashant kishor తెలిపారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ ప్రధాని మోదీ కాళ్లను తాకి రాష్ట్ర ప్రజల్ని అవమానించారని prashant kishor విమర్శించారు. ఇక అధికారంలో కొనసాగడం కోసమే ఆయన అలా చేశారని ఆరోపించారు. అయితే తాను గతంలో నితీష్తో పనిచేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం వేరని, అప్పుడు ఆయన తన మనస్సాక్షిని అమ్మకానికి పెట్టలేదన్నారు. ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా వ్యవహరిస్తున్నప్పటికీ ఈ అవకాశాన్ని ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం వాడుకోవట్లేదని prashant kishor తెలిపారు.